చిన్న చిన్న పదాలతోటి పిట్టకథలు చెప్తారు. ఆ పిట్టకథలు చెప్పేదాన్ని టేల్ థెరపీ అంటారు. ఆర్ అది ఆ ఎగ్జాంపుల్స్ కానీ, సామెతలు కానీ చెప్పేటప్పుడు మెటాగ్రామ్స్ are బొమ్మలేస్తే మెటాఫర్స్ అంటారు. ఒక దాన్ని లింక్ చేసి చెప్తే దాంట్లో ఒక చిన్న చిన్న పిల్లాడు సైకిల్ తొక్కడం గురించి చెప్తాడు. మీరు ఏదైతే వద్దనుకుంటున్నారో ఆ పనే చేస్తారనికి ఎగ్జాంపుల్. చిన్న పిల్లాడు సైకిల్ నేర్చుకుంటున్నాడండి. నేర్చుకునేటప్పుడు మైలురాళ్ళు ఉంటాయి కదండి రోడ్డు మీద, పలానా మైల పలానా మైల అని. పలానా మైలురాయి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఢీకోకుండా సైకిల్ అంటే సైకిల్ రోడ్డు మీద తొక్కరు కదా, రోడ్డు పక్కనే ప్రాక్టీస్ చేస్తున్నాడు. దాన్ని ఎట్టి పరిస్థితులు కూడా దాన్ని నేను ఢీకోకుండా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. డ్రైవ్ చేయడం మీద కాన్సన్ట్రేషన్ కాదు, మైలురాయిని నేను ఢీ కొట్టకుండా వెళ్ళాలి, ఢీ కొట్టకుండా వెళ్ళాలి, ఢీ కొట్టకుండా వెళ్ళాలి, ఢీ కొట్టకుండా వెళ్ళాలి, ఢీ కొట్టేస్తాడు దాన్ని. సెక్స్ విషయంలో కూడా అంతే. ఇది తప్పు, ఎవరు మాట్లాడకూడదు, ఇది తప్పు, ఎవరు మాట్లాడకూడదు, ఇది బూతు, ఇది బాగా సీక్రెట్గా ఉండాలని ఎప్పుడైతే అనుకున్నారో దాంట్లోనే ఎక్కువ తప్పులు జరుగుతాయి. అది వద్దంటే ముద్దు కింద లెక్క, దాని గురించి ఎక్కువ ఆలోచిస్తారు. తప్పు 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 అన్న దాన్ని కానీ, ఇది రాకూడదు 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 అని ఓసిడి థాట్స్లో కానీ, భయపడకూడదు భయపడకూడదు అన్నప్పుడు కానీ, ఆందోళన రాకూడదు రాకూడదు అన్నప్పుడు కానీ, ఏవైతే మీరు వద్దనుకుంటున్నారో సబ్కాన్షియస్ మైండ్లో ఇండైరెక్ట్గా వాటిని మీరు ట్రిగ్గర్స్ ఇస్తున్నట్టు అర్థం. చిన్నప్పుడు చూడండి, ఒక రూపాయికి బెల్లం, ఒక రూపాయికి పంచదార, ఒక అర్ధ రూపాయికి ఇది, 10 పైసలకి ఇది అని చెప్పేసి ఒక లిస్ట్ చదివాడు. మనసులో అనుకుంటూ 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 ఆఖరికి కరివేపాకు 2 రూపాయలు తీసుకున్నాడు, 10 పైసలకేమో పంచదార తీసుకుంటాడు. ఇది అదే అయిపోతుంది. వద్దు అనుకుంటే ముద్దుగా వస్తుందండి. సబ్కాన్షియస్ మైండ్ ఎప్పుడు కూడా నాకు కోపం వద్దంటే కోపాన్ని క్రియేట్ చేస్తుంది, భయం వద్దంటే భయాన్ని క్రియేట్ చేస్తుంది, టెన్షన్ వద్దంటే టెన్షన్ క్రియేట్ చేస్తుంది. సబ్కాన్షియస్ మైండ్ గురించి 80sలో నేను ఒక 120 130 పుస్తకాలు రజనీష్ రాయలేదండి, ఆయన స్పీచ్లు ఎత్తంటే ఎవరో రాసేవారు. ఆ పుస్తకాలులో చదవండి. సింపుల్ సింపుల్ లాంగ్వేజ్తో, చిన్ని చిన్ని సెంటెన్స్తో, చిన్ని చిన్ని పిట్టకథలతో బ్రహ్మాండంగా జీవిత సత్యాన్ని, సైకాలజీని, ఫిలాసఫీ, మేనేజ్మెంట్, ఈస్టర్న్ వెస్టర్న్ అన్నీ కలిపే చెప్పింది రజనీష్ పుస్తకాలండి. దాని యొక్క ప్రభావం నేను రాసిన మనసే పూలతోట మీద చాలా ఉంటుంది. 1991లో మనసే పూలతోట రాసినప్పుడు ఇటువంటి పిట్టకథలతోటి సింపుల్ లాంగ్వేజ్లో రాశాను. జీవితాన్ని సింప్లిఫై చేసుకోండి, నరకం చేసుకోవద్దు. భయం ఆందోళనలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. దానికోసం వద్దు వద్దు అనుకుంటే ముద్దు ముద్దు అని బాధలు ఉండొద్దంటే బాధలను ఆకర్షించబడతారు, టెన్షన్ ఉండొద్దంటే టెన్షన్ పెరిగిపోతుంది. ఇటువంటి మెటీరియల్ ఎక్కడ దొరుకుతుందంటే GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతి గారు యాప్ అంటారు. I love.